ఆదిత్యకు దగ్గరవ్వమని అలేఖ్యకు సలహా ఇస్తున్న జీవన చెంప పగలగొట్టిన చైతన్య. ఎందుకు జీవన ఇలాంటి సలహా అలేఖ్యకి ఎందుకు ఇచ్చింది? మరి ఇప్పుడు అలాంటి అవసరం ఏం పడింది? మరి చైతన్య జీవన చెంప పగలగొట్టిన తర్వాత ఏమన్నాడు? అసలు అలేఖ్య ఏం చేయబోతోంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Pape Ma Jeevana Jyothi upcoming episodes లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక సీను అలేఖ్య మెడలో తాళి కట్టడాన్ని ఆదిత్య పూర్తిగా ఖండించడమే కాదు, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దానికి కారణం ఆనంది అని చెప్పి బ్లేమ్ చేశాడు. ఆనంది చెప్పుకునేది కూడా వినకుండా కేవలం ఆనంది వల్ల ఇదంతా జరిగిందని, సీను ఆనందికి మంచి స్నేహితుడని, సో ఆనంది గీసిన గీటు దాటని శ్రీను ఈ పని చేశాడంటే నేను నమ్మను అని చెప్పని అంటూ ఇక ఆదిత్య అనేసరికి ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట కూడా వినిపించుకోడు. ఇక ఆదిత్య ఒకటే చెప్తాడు, అదేంటి అంటే అయితే తను ఉండాలి, అంటే ఆనంది ఉండాలి లేదా నేను ఉండాలి అని చెప్పి. దాంతో ఇక ఆనంది ఏం మాట్లాడకుండా నిలబడేసరికి నేనే వెళ్ళిపోతానంటూ ఆదిత్య వెళ్ళిపోతాడు. ఇక జీవన సైగ చేయటంతో అలేఖ్య ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సిన అలేఖ్య లోపలికి వెళ్ళింది. ఇంట్లో ఉండాల్సిన ఆదిత్య బయటకు వెళ్ళాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇక చైతన్య ఇంకా వాళ్ళు తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. ఇక ఆలోచనలో పడతాడు ఆదిత్య అయితే, అసలు ఎందుకు ఆనంది ఇలాంటి నిర్ణయం తీసుకుంది? తనకి నిజం తెలిసినప్పుడు నన్ను అడిగితే సరిపోతుంది కదా, అడగకుండా సైలెంట్ గా ఊరుకుని ఇలాంటి పని చేయటానికి అసలు ఆనందికి మనసులో వచ్చింది అని చెప్పని ఆలోచిస్తూ ఉంటాడు చైతన్య అయితే, సారీ ఆదిత్య అయితే. ఇక ఇక్కడ అలేఖ్య గదిలోకి వెళ్ళిన తర్వాత జీవన కూడా గదిలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళినటువంటి జీవన అలేఖ్య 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 మొత్తానికి సాధించావు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే ఏం సాధించటమో ఏమో, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని వచ్చాను తెలుసా, చివరాఖరికి నన్ను ఇంట్లోకి రానిస్తారు బయట గెంటేస్తారు అని అంటే నీకు చాలా చాలా స్ట్రెంగ్త్ ఎవరో తెలుసా? ఆదిత్య. ఆదిత్య మనసులో నీ మీదున్న జాలి, ఆ జాలిని మళ్ళీ ప్రేమగా మలుచుకో. అంతేకాదు ఈ టైంలో ఆనంది మీద కోపంగా ఉన్న ఆదిత్యకు నువ్వు దగ్గరయ్యే ప్రయత్నం చేసావనుకో, వన్స్ నువ్వు చూడు కన్ఫర్మ్ గా ఏం జరుగుతుందో అంటే ఏం జరుగుతుంది అంటుంది. ఆనంది మీద ఆల్రెడీ కోపంగా ఉన్న ఆదిత్య, నీ మీద జాలితో ఉన్న ఆదిత్య నువ్వు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తే ఓదార్పు కోసం దగ్గరవుతున్న నిన్ను ఓదార్చే క్రమంలో నీకు దగ్గరవుతాడు. ఆలోచించి చూడు, ఈ ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. నువ్వు కనుక కొంచెం స్ట్ర స్ట్రగుల్ అయ్యావంటే చాలు. అంటే స్ట్రగుల్ అవటం అంటే ఏమీ కాదు, జస్ట్ కాస్త నాలుగు కన్నీటి బొట్లు, ఇంకా కాస్త నాలుగు ఏడుపు మాటలు, ఇది చాలు. నీ గొంతులో ఏడుపు ప్రతిధ్వనించి నీ కళ్ళల్లోంచి నాలుగు కన్నీటి చుక్కలు రాల్చావనుకో, ఆదిత్య మనసు వికసిస్తుంది. అందులోకి ఎమర్జెన్సీగా నేను రప్పించుకోవాలి అని చెప్పి ఆశపడుతుంది. ఆ ఆశను నువ్వు గనక నీకు అనుకూలంగా మలుచుకోగలిగావంటే ఈజీగా ఆదిత్య లైఫ్ లోకి నువ్వు వెళ్ళిపోతావు. ఆనందిని పక్కన పెట్టి నిన్ను తన లైఫ్ లోకి తీసుకోవాలని ఆదిత్య ఆలోచిస్తాడు అంటూ ఉంటుంది ఇక జీవన అయితే. ఈ మాటలు విన్న అలేఖ్య కన్ఫర్మ్ గా ఇది జరుగుతుందంటావా అని చెప్పని అనగానే ఈ లోపొచ్చి ఆ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. మా వదిన జీవితం రోడ్డున పడాలని ఈ జీవన ఎంతలా కోరుకుంటుందో నాకు తెలీదా? అది జరిగించటం కోసం ఈవిడ గారు ఏమైనా చేస్తుంది. ఇంకెందుకు నిన్ను కోతిలా ఆడిస్తుంది, నువ్వు కూడా ఆడు అంటూ జీవన చెంప ఫ్యాట్ మని కొడతాడు చైతన్య. చైతు అని చెప్పని అనేసరికి నోరు మూసే, నీకు ఎన్నిసార్లు కొట్టినా ఎన్నిసార్లు బుద్ధి చెప్పాలనుకున్నా అస్సలు బుద్ధి రాదు కదా. ఇప్పుడు నువ్వు అలేఖ్యను ఎందుకు రెచ్చగొడుతున్నావు? ఆనంది అంటే మా వదిన మా అన్నయ్య విడిపోయారా, డైవర్స్ తీసుకున్నారా, లేకపోతే వేరే వేరే ఇళ్లలో ఉంటున్నారా, లేకపోతే విడిపోయి ఒక పది సంవత్సరాలు అయిపోయిందా, ఏమైపోయిందని పది నిమిషాలు కూడా కాకముందే ఇక్కడ ఈ చెత్త సలహా ఇస్తున్నావు దీనికి. అసలు ఇది ఇంట్లో ఉండడమే తప్పు, నువ్వు ముందు నడు, బయటకు నడు అంటూ ఉంటే నన్ను ఉండమన్నది మీ అన్నయ్యే అని చెప్పని అంటుంది. ఓ అన్నయ్య, అన్నయ్య వచ్చి నిన్ను గెంటేలా ఖచ్చితంగా మా వదిన చేస్తుంది, రెడీగా ఉండు వెళ్ళిపోవడానికి అంటూ జీవన వంక చూస్తూ ఇంకొకసారి ఇలాంటి సలహా ఇస్తున్నట్టు నువ్వు గనక నేను గనక చూశానంటే నెక్స్ట్ నువ్వే ఇంకొకరిని తీసుకొచ్చి నేను ఇంట్లో పెట్టబోతున్నాను, నువ్వు ఈ పెయిన్ మొత్తం అనుభవించబోతున్నావు, రెడీగా ఉండు సరేనా అంటూ వెళ్ళిపోతాడు చైతన్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ అలాగే ఛానల్ ఇప్పుడు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.